భర్త వేటికి పోతుంది పార్వతమ్మ. అడవిలోకి వెళ్ళి ఒంటరిగా పోతుంటే పోతుంటే ఏమంటే ఆలోచన వస్తుంది. ఆ తల్లికి చూడు ఎవరు అతిగా గతంలో నా చెల్లె గంగవ్వ ఉన్నది, సట్టేడు గంగల ఒడ్డుకు ఉంటది. ఇంద్రావతి చంద్రావతి దానికి సమానమైన గంగాపుత్ర యమునా నది. మరి సట్టేడు గంగలలో ఉన్నది నా చెల్లె గంగవ్వ. నా చెల్లె వేటికి పోయి గిన్నె నీళ్ళు అడుక్కొని ఆ నీళ్ళు పట్టుకు పోయి నా భర్తకు పోయి ఎత్తనా అని అమ్మా గంగదేవి తోవాలైనా తోవాలు పడతా ఉన్నదా, గంగదేవి తోవాలైనా తోవాలు పడతా ఉన్నదా. మనసులోన చూడు చెల్లె వేటికి పోతానని ఆ గంగదేవి మొక్కన అడిగేసినప్పుడైనా ఆ గంగదేవి ఆలోచన ఎప్పుడు వచ్చిందో గంగ వేటికి పోతని బయలుదేరిందా. ఆ కొప్పులో ఉన్న భగవంతుడు చూసి ఆ కొప్పులో ఉన్న
కొప్పులో ఉన్న భగవంతుడు అనుకున్నాడు, ఏమే పార్వతి గంగకు చేరి గంగను మాత్రం ఎన్ని సత్యాలు తప్పిన గంగ సత్యము తప్పది. నా సమితి నా చెల్లె గంగదేవిని బతిలాడి బిందె నీళ్ళు అడుక్కొని అత్తనని పోతాను. గంగను ఏరనిస్తానా, గంగను నీకు బిందె నీళ్ళు ఏరిస్తానా పార్వతమ్మాము. అవతారం మీరు ఉన్న భగవంతుని పడమారి పరపర పరపరమంటమండి. గంగ ఒడ్డునగా దేవుడైనా దేవుడల్లా ఉంటాడేమో.
దేవుడైనా దేవుడల్లా ఉంటాడేవా.
బర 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 బగ్గున మని దగ్గర వెరిసినాడు. మరి అటువంటి కనుక నేమి గంగ వేడికి ఎప్పుడు చేరవచ్చిండు. అవతల ఆ ఒడ్డు యువతల ఈ ఒడ్డు దండుకొని తల్లడిల్లుకుంటూ పోతాంది గంగమ్మ. గంగా ఒడ్డును చేరిన భగవంతుడు, ఓ గంగమ్మ,
ఎవరి రావా లంజమాడుక.
నేనెంత మంచిగా పిలుస్తాను, అది ఎంత మంచిగా పిలుస్తాను అంటే నేనా ఎరుకుంటే అది అట్లా అనపోవు లంజపాడు కావాలి. ఏ ఎన్నడో చేసుకొని దాని పార్వతికున్న తిరిగి నొల్లి అయితే ఇద్దరు పడదని దాన్ని తీసుకొచ్చి ఈ గంగల పోన బతకమని వదిలిపెట్టినా. ఇక నేను రాక రాక వచ్చి నా మాట జర మందం అయిపోయింది, ఎందుకంటే సరిదాయి పాడో. ఓ గంగమ్మో,
ఎవడో వచ్చి గంగమ్మో గంగమ్మో అంటాడు. అట్లా అంటాడు, ఇటు వేస్తాడు, ఇట్లా అంటాడు, ఇటు వేస్తాడు.
ఇట్లా ఇటే వస్తాడు. ఓడో పెన్ను నచ్చిందని కూడా వస్తాడు.
ఓడో పెనేసాను ఓడేస్తాడు.
ఓ వాని ఓ రాదు, వాని సంసారం నిలబడుతుంది.
నా మోహన్కి నీ పెనం తోలుతావరా మరి?
ఓ అద్దద్దు, నువ్వు కూడా వద్దు, నా పెన్నాడు తోలడద్దు. కానీ
ఏంటి బాధలు అర్ర రూపాయలు ఇచ్చుకోరు.
అటు అంటాడు, ఇటు వేస్తాడు, ఇట్లా అంటాడు, ఇటు వేస్తాడు.
అందరూ వచ్చి నీకే తగులుతారు.
కట్టెలో రాసం ఇది
కట్టలేన సోతి ఇటు వేస్తుంది.
గంగ
ఆ గంగో గంగో అంటే పిడికలు వచ్చిన సోతి గంగో అంటది.
పిడక గొర్రెకాడోడు గొర్రెకాడోడు.
ఆ గొడ్డ కాడోడు గొర్రె కాడోడు సేను కాడోడు.
ఓ గంగమ్మ,
దేవుడు మరి వాడు వచ్చి గంగమ్మో గంగమ్మ అంటాడు.
బొడ్డు కోసి పేరు
వాడు నా బొడ్డు కోసి పేరు పెట్టినట్టు గంగమ్మో గంగమ్మ అంటాడు.
అయ్యో
మరి మగవానికి అన్నే చేతులు కన్నారన్న ఈ అవతరమే నేను పోతే నా ప్రజలను పారేదా అని తన అతను ఎత్తున ఒప్పుకుంటే అరవైలో పెద్ద చదువులు ఎత్తుకున్నా మోర గంగమ్మ బాలగంగ దేవిరా దేవి గంగ దేవిరా
బాలగంగదేవిరా దేవి గంగదేవిరా
అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తనా
అరవై ఏళ్ళ పెద్ద మంది అవతారం ఎత్తడా
పులుపు గాలి పెడతారా పనమటాన సోగనా
పురాణి పెడతాడా పరమదాగా
పుల్లాకు రీతుగా ఊపుకుంటా వస్తుందా
ఉల్లాగుడేతుడా ఓ కొండ వద్దడా
తుపాకు రీతుగా ఊపుకుంటా వస్తుందా.
ఊకుండా వద్దడా
ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది
ఎవరు ఉన్నది ఏ పల్లె ఉన్నది
మరి ఉన్న భూములో మందనాలు ఎక్కడ
మరి ఉన్న భూముల వందనాలు ఎక్కడ
ఏడు బొట్టు బాలుడా ఎందుకంటే వస్తుంది
ఎందుకంటే బాధ ఎందుకంటే వద్దే
ఓ ఎందుకు అంటానా పేరు పెట్టినట్టు గంగో గంగో అంటాను.
దారు దారు పడే పన్నవాగు
నీకెచ్చరి కనిపిస్తున్నారా నన్ను చూస్తే? నా
అక్క తీరు పట్టుకుంటే నేను ఊగుతాను. ముసలిదారు కర్రను పెట్టి అర్రా.
ఏ అది ఊగుతాయి ఇక పక్క పంట నువ్వు ఊగుతాయి ఇక.
నా లాకులు లీక్ అయినాయి. నేను అరవై ఏళ్ళు పెద్ద మనిషి అయినా ఓటంటే ఓటైతా నోరంతా.
కరెంట్ పాస్ అవుతుంది అటు.
గంగా
ఓ నా పేరు విన్నట్టు గంగా నా మోడన్న గంగా అనలే గంగా దేవని
అవి పార్వతి ఈడుల పెద్ద అయినా పన్నెండేళ్ళ యమునాసిరి ఎట్లుంటుందో అట్లుంటుంది. దాపాడ దానికన్నా ఈ చిన్నదే వయసుకు మాల్య కూడా పిత్త అయినట్టు అయింది.
నా రంజి
రంజి
మనిషి అంతా దురాలు తీసింది.
మొదలు రంజి.
గంగా,
ఎవరు అంటానా ఏందిరో నా మొగుడన్న నాయన చేయట్లే నువ్వు నా మీద చేయెత్తాను.
ఏయ్
ఏ అంటే ఎవరు భయపడతారా?
ఎన్నెళ్ళు ఇయ్యక
నేను ఎవరునో తెలియదు, నా పేరు చెప్పుతా.
ఎవరు అంటారా?
పేరు నీకు చెప్పేదానమ్మా ఓ గంగాదేవి,
పేరు నీకు చెప్పేదానమ్మా ఓ గంగాదేవి.
పేరు నీకు చెప్పేదానమ్మా ఓ గంగాదేవి.
అరే పేరు నీకు చెప్పేదానమ్మా ఓ గంగాదేవి.
గుజ్జుముడి గుంజి కట్టుకో, గోసీత కేరా పెట్టు.
రాముడా రామండారామా రాముడా రామండారామా.
ఓ లాంటి బాడుకో నీ కన్ను మొత్తం నా గోసిన పడ్డాయిరా.
వాడు వాడు
నీ నీ ఇరికి ఇరికి గోసేద గుంజి ముడి పెట్టుకుంటే నీ కన్ను నా గోసిన.
తప్పను నా పేరు చెప్పదే నీ గుజ్జుముడి ఊచిపోయి నీ గోసేడ ఊచిపోతావు గట్ల.
అమ్మా ఎక్కడికి కనెక్షన్.
ఓ నీ పేరు గంత మంచిగుంటారా? అంత పెద్దగా ఉన్నాయిరా.
ఏయ్ ఎవరనుకున్నావు? నీ ఆ పేరు నీకు తెలియదు. ఎండు కొండ కైలాస వేరే నా పేరు శంకరుడు.
నిరోలకే నిరోల కచ్చినావు కాదు నా అయ్యా. ఓ నిన్ను.
చూస్తానా చూస్తావా తెలియదు కాదు నా.
ఈ ఇద్దరు ఊగితే ఏం మంచిగా కాదే. ఓ
నువ్వు దేవుడు కాదు, కృష్ణుడు కాదు, నా.
ఆగా శాతగాని వాళ్ళకి ఏడ్చుడే రోత. ఈ శాతగాని ముసలోళ్ళు ఏడ్చుడే రోత. ఏ ఎట్ట ఏడతారో ఏ ఏడతారో.
నన్ను గంగ ఒడ్డు కాంచెలు ఒక్కరో నా దగ్గరికి వచ్చిన నా.
బర్రె బర్రె సార్. గంగా ఏవే పార్వతి ఈడులో పెద్దదైనా పన్నెండేళ్ల యమునాశ్రీ ఎట్లుంటుందో గట్లున్నది.
ఓ
దానికన్నా నువ్వు ఈడుగు చిన్న వయసులో చిన్నదానివి, వాళ్ళకి ఇట్లయినవేమే. కానీ పార్వతిని ఇట్లా ముట్టుకుంటే మరకైతుంది.
ఓయ్యా
కానీ మనం మనిషి ఇట్లా దివాళ తీసిన
ఓయ్యా, నీకు ఇట్లా నువ్వు బాగా పడతావా? నువ్వు నా నా చూస్తావా
నీదేందని చూసుడు అవతారం అంటే నీకు ఇంకోటి ఉన్నదా?
నా అవతారం? ఇంకో అవతారం ఎందుకంటే నేను గంగ ఒడ్డుకున్నా కదా. ఇక కట్టెలకు వచ్చినోడు, పిడకలకు వచ్చినోడు, చేనుకు వచ్చినోడు, శిలకు వచ్చినోడు, మొగవాని కన్ను శత్రుకా నాని నేను అరవై ఏళ్ళ పెద్దవాని అవతారం వేసుకొని వచ్చి నాకు ఇంకో అవతారం నా చూడు.
ఓ అవతారం పటమార్చుకున్నావా? ఓహో, ఎందుకు అంటే మగవాని కన్నా చిత్రీకరణ ఎవడు పగవాడు మాత్రం నిన్ను పాడు చేస్తాడు అని.
నీకు అటు పోతుంది.
ఏ చూపెట్టు
నువ్వు అట్టి అట్టు జరగరా, నాది మంచిగా చూడవా నువ్వు నా అవతారం?
ఏంటిది అవతారం?
ఆయన నీ చెప్పుడు మంచిగా ఉన్నది, ఆయన అడుగు మంచిగా ఉన్నది.
కొంచెం అటే జరగరా.
ఊకుంటూ ఊకుంటా రేపు గియాల వీళ్ళ కలలు కనబడతావు ఏమో. కలలేదు కావా బాగాడి పోయి మోటార్ వస్తానని పోవాలి ఒక్కతే. ఇది
ఏ మక్కజొన్న చేరగానే ఉండాలి.
సరే ఎకరా ఇసురు తాయ కొంగు
ఓయ్ అడే జరుగు, అదే జరుగు, నా చూస్తావా ఇక అవతారం చూడవా?
అవతారం సుత్తా
అలా
దాదా ప్రాణేశ్వర
అబ్బో ఇరుకన్నావురా నీ బాధ.
అబ్బో వాళ్ళు వాళ్ళు
వాళ్ళు వాళ్ళు చూపులకు గాలి వేసి లాగి లాగి లవ్వులోకి దింపినావు నువ్వు కాదా, నన్ను ప్రేమలోకి దింపినావు నువ్వు కాదా.
ప్రేమలాగే నేను బావా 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 పొట్టి బావా.
బావా పొట్టి బావా
పొట్టిపోవని అయిపోయినా అటో ఇటో ముసలిదే మంచిగుండే ఈ పాడు ఇది పిరతోడే గుర్తుతుంది.
బావయ్యా, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని.
పడిచిపోయాను.
ఒక కిసి బావా నాయి.
నా పెదవులు చెప్పుతున్నాయి నిన్ను ముద్దియా.
బాబాయ్ ఒక పప్పి ఇవ్వా నాకు?
నీకా ఈ అవ నేను పెద్ద కట్ట మీద అయితే ఇది పప్పు పెట్టు.
ఒక పప్పి
ఇవాళ పండగ ఇవాళ పండగ ఇవాళ ఆవు ఓపిక పట్టు రేపు వచ్చింది.
అవ్వతోడు సాన్ రోజులైనా అవి చేతు
కానీ
మంచిగా వేసుకో చేతు సాన్ రోజులు అయ్యాక.
కానీ గంగా మంచిగున్నది ఆడ అంటే ఒక ఇట్టు ఉండాలి.
ఓ అంతేనా?
ఈ పాడవాడప్పుడు చూస్తే ఎట్లా రోత రోత రొత్త రొత్త కనబడ్డది. ఇక ఇట్టు ఉండాలి, ఆడపిల్ల అంటే ఇట్టు ఉండాలి. అది చూడు కట్టె పట్టుకున్నాడు ఏ కాలం అప్పలి చప్పలి చూస్తాను అలాగే నిన్ను.
ఈ సందుల్లోకేరి గంగెట్లుండదు మరి.
అదే ఇటు రా రాదయ్యా.
ఆగో ఆయన మోటార్ మునిగిందట.
ఏ నీళ్ళ మోటరే
కానీ బా గంగా,
కానీ నాదా ప్రాణేశ్వర ఎన్నరు రానడు గీటెందుకు వచ్చినావు?
అయ్యో పెళ్ళాని కాదా, నేను మొగని కాదా? మొగని దగ్గర పెళ్ళ దగ్గర మొగడు రాడా?
అవో అంత రోసుకున్నాడు అవసరం తొర్రోడు. ఆ అంత రోసుకున్నా నేను అక్కడ
ఏం కూర ఏం కూర అండి ఇయ్యాల?
ముట్టలు కొర్ర ముట్టలు.
ఆ మొట్టలు
పాడు అని నేను బ్రాహ్మణమా, నేను బెత్తదా అని నేను తింటానానే నీసు.
కొర్రమట్టలు. ఏ ఏం కాదు, ఆ రొయ్యలు రొయ్యలుండో టమాటాలు అన్నీ తినిపోతారు.
చే ఈ రొయ్యలు పాడవాడ నాకెందుకు నీసు.
బొమ్మిడీల పులుసు.
కానీ ఎందుకు వచ్చినావంటావు?
ఎందుకు వచ్చినావయ్యా?
మీ అక్క పార్వతమ్మ నోముకున్నది, నోము కాడికి దేవతలు వచ్చి దేవతలు నావేనో ఓడిపోయిలు అందరి పార్వతమ్మ మీ అక్క వడని చేసింది. ఒక్కడన్నాడట పార్వతి కొడుకులు ఎందరు బిడ్డలు ఎందరంటే నా గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేరు అంటే పెట్టిన అన్నం వెనకలు లేచిపోయిరాట.
ఇటుకలు పట్టి గుంజు.
మీ అక్క పార్వతమ్మ ఎండుకొండ వేటుకొచ్చి నేను చేసిన పండుగకు అర్థం లేదా, ఆయనకు సంతానం ఇవ్వని మీ అక్క అన్నది. ఎందరికో ఇయ్యంగా నీకు ఇయ్యనా పార్వతి, కోరుకోమంటే అతకనూరు మంది ఆడోళ్ళ సవనూరు మంది మొగోళ్ళ కోరింది. ఒక గంతమందిని ఎక్కడ దేవాలని నీ అక్కకు నేనొక్క పరీక్ష పెట్టిన. ఒక అటువంటి ముదిగుతోడు మూడు వస్తువులు అంటే కప్ప ముట్టని గౌతమ చెడలేని పత్తిరి పురుగులు ముట్టని పుష్పాలు తెచ్చి నా పూజ చెయ్యమన్నా. పువ్వులు పత్తిరి పట్టుకత్తానని మీ అక్క బయలెల్లి అడవులు వనంతాలు చెరువులు కుంటలు వాగులు వంతలు తిరిగితే ఒక్క పువ్వున్న కాడ పుట్టెడు పురుగులుగా చేసిన, మరి ఒక్క ఆకుకు మాత్రం అటువంటి కనుక అరవై చిత్రాలు చేసిన, నీళ్ళున్న కాడ మరి మడుగుల్ల మచ్చాల ఎంగిలి చూపించిన, చెరలల్ల జంగలి జనగలి ఎంగిలి చూపించిన, ఎండుకొండ చుట్టూ ఎక్కడ తిరిగిన నీళ్లు దొరకక మీ అక్క నీ వేటికత్తంది నిన్ను బతిలాడి భ్రమాడినిపోయింది నీళ్లు పట్టుకపోతున్నాను. అగ ఒకవేళ అక్క అని అరలు పొరలాడి నీ అక్కకేడ నీళ్ళు ఇస్తావో అని నీ దగ్గరికి వచ్చిన మీ అక్క పార్వతీదేవికి నీళ్ళు ఇయ్యద్దు.
అంటే మా అక్క పార్వతీదేవి ఇక్కడ దాకా ఈయన బిందె పట్టుకున్నది అన్ని సత్యం తప్పిన సెల్ల గంగదేవి సత్యం తప్పదని నా బేటికి వచ్చిన నదిగిచ్చి బుదిగిచ్చి అది నేర్పు లేపి నాకిర నీళ్ళు పట్టుకుపోనత్తందా?
అవునవునవునవును.
కానీ నాద ప్రాణేశ్వర, మా అక్క ఎన్ని పనులు కోరింది?
అతకనూరు మంది ఆడోళ్ళు మొగ సవనూరు మంది మొగోళ్ళు అతకనూరు మంది ఆడోళ్ళు కోరింది.
అక్క నూరు మంది ఆడవాళ్ళ సవనూరు మంది మగవాళ్ళ సంతానం కోరింది నా అక్క పార్వతి. అదే పెన్నంగా నీ పెన్నాని కాదా?
ఏ పెళ్ళానువే పెళ్ళానువే
అదే నీ భార్యగా నీ భార్యని కాదా?
ఏ నేను కాదన్నా.
అదే నీ ప్రతిగా నీ నీ పతిని కాదా?
ఏ పతి అంటే మొగడు,
ఆ మొగను అంటే నీ మొగటి కాదా?
నేను మొగనే.
అయ్యో అయ్యో ఊరికే మీ మొగళ్ళ మొగడవుతారా? మీ ఆడళ్ళ మొగడైతుందో సార్ మీకు?
ఆడుకుంటుంది.
ఎట్లయితే రాదు.
మా అక్కకు అత్తనూరు మంది ఆడవాళ్ళ సదా సవనూరు మంది మగవాళ్ళ సత్తరు మా అక్కకి ఇస్తాను. నేను నీ నేను నీ భార్యను కదా, అయ్యో అల్ల సగమైనా నాకు ఇయ్యాలేవా,
ఏ పిల్ల
అలా తగమైనా నాకు ఇయ్యాలేవా,
అల్ల సగమైనా నాకు ఇయ్యాలేవా.
అలా తగమైనా నాకు ఇయ్యాలేవా,
అతకనూరి మంది ఆడవాళ్ళ సవనూరి మంది మగవాళ్ళ అల్ల సగం అన్ని, లేకపోతే సగములా సగం నాకు ఇయ్యాలేవా.
తగల తగ నాకు ఇయ్యాలేవా.
వశపడతట్లేదు. ఇక దానే పిల్లం కానీ దానికి ఇస్తావు కానీ నీ పిల్లని కాదా మరి నాకేమో సగముల సగం అలా సగములు కాకుండా ఇంకా సగముల.
సగవుల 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 సగవుల.
అయ్యో ఇంకా దానికి ఇయ్యలేదో గాజులంటే నీ
అయ్యో
అయ్యో అదేంటి?
అవ్వని నేను కథ చెప్పుకుందామని నాకు అల్ల సగవి నాకు ఇళ్ళ సగవి అదే పిల్లం నీ పిల్లానిగా నీ పిల్లాని కాదా దానికి ఇయ్యలేదే.
ఓహో ఇయ్యలేదు అక్కడ. కానీ ఒక మాట, మరి నా అక్క గర్భాన పుత్ర సంతానం లేదు, నా గర్భాన పుత్ర సంతానం లేదు.
అవునవును.
దబర మా అక్క గర్భాన కొడుకో బిడ్డో పుట్టినాడు. రేపు రేపటికల్లా నా ప్రాణం పోతే నా ఇన్నమ్మో
చిన్నమ్మ కాదు లంజ చిన్నమ్మ.
చిన్నమ్మా
చిన్నమ్మ.
ఆ నా చిన్నమ్మో చిన్నమ్మో అని ఏడు నా బిడ్డ. దబ్బరని మా అక్క గర్భాన కొడుకే పుట్టిండు అనుకో, వాడు బగ్గ నాలుగు బీర్లు తాగి ఈ సంకలో ఈ సంకలో పెట్టుకొని నా పేడ ముందట ఎగురుకుంటారు కదా, ఈగలు కొట్టుకుంటా.
గానాడు ఎన్నడు తాగుకున్న కొడుకులు గానాడు తాగాలి. సత్యనాడు కొడుకులు అనేటోడు గానాడు.
తా తాగుతేనే దుఃఖం వస్తుంది కొడుకులకు, లేకపోతే దుఃఖం వస్తుంది.
ఇస్తా నేను.
ఇత్తా ఇయ్యా దోండనా.
ఇత్తనం అంటన్నా, ఇత్తనం అంటన్నా.
ఏ ముక్కు చెవులు కొత్త ముక్కుడి గంగమ్మ అని గొడ్డగాడి పిల్లలతోటి పిలిపిస్తాడవండి కనుక నేను చెయ్యి నరికేసి ఓ తోటగంగి తోటగంగ అని బర్లగాస పిల్లగళ్ళతోటి పిలిపిస్తా గంగమ్మ. శూలము తోడి నీ కాలం తీసేసి అటువంటి ఓ కుంటి గంగమ్మ కుంటి గంగమ్మ అని పిల్లలతోటి పిలిపిస్తా గంగ నీవు.
అదహ ప్రాణేశ్వర
అక్కాని అరులు బుర్రలాడిన ఆడదానికి ఆడిది శత్రువు కావద్దు. ఎంతైనా నా కూడబుట్టకున్న కూడ పెరగకున్నా నా సాటి ఆడిదేనా పార్వతికి నీళ్ళు ఇస్తున్నాను. ఎట్లా ఇస్తానన్నవే నిన్ను చేసుకొని ఎండు కొండకు తీసుకుపోయినాడు. ఏమన్నదో ఎరికేనా?
ఏమన్నది?
ఏమిటే నీసుదాన ఏమిటే కంసుదాన ఎందుకు వచ్చినవే రొయ్యలు తినేదాన రోతనా సమితి చేపలు తినేదాన ఓ సాడు గల్లదానా మొట్టలు తినేదానా ఓ మోటు నా సమితాని. అక్క తిట్టిన మాటలు నేటికి మరిసినవా? ఆనాటి మాటలు ఈనాడు మరిసినవా?
ఆనాడే మాటలో ఈనాడే మర్చివా.
ఈనాడు మరులు నీకు ఎట్ల బొర్రలాడనే గంగమ్మ.
కానీ నాదా నీ మనసు గట్టిదా మెత్తడిదా అని కొట్టి చూసిన వానలు వానలు కొట్టగానే బర్రెలు మాంతయ్యానయ్యా.
ఏయ్ ఏయ్
నేను ఆనాడు నిన్ను పెళ్లి చేసుకుని ఎండుకొండ వేడికొచ్చిన ఎండుకొండ మీద ఏడు పార్వతమ్మ ఉన్ననాడు రొయ్యలు తిన్న రోతనా సౌతి, జల్లలు తిన్న జట్టనా సౌతి, ఆ మరి చేపలు తిన్న షెడ్డనా సౌతి.
సాడగల
ఓ నన్ను షెడ్డ బూతులు తిట్టింది, అర్ల పంచ పేర్నాల పెట్టింది, పంచ పేర్నాల పెట్టింది.
అగో గది గది పాత గెర్రి పాత గెర్రించుకో.
ఇదే వేసుడు.
నీ బాచ
ఆడిది ఆడిది కట్టేడతా అదే కుక్క కుక్క గురిగినట్టు.
అయ్యో
మనకి ఎవరు చచ్చిడా?
నన్ను అరరాని మాట అన్నది. అయ్యో నాకు ఎరికే అగో దూరం.
అదే ఊరుకోవే.
ఏ నీ మాటే నా మాట, నువ్వు ఇవంటి ఇస్తా ఊకుంటా.
అవచ్చు లేదు దానికి.
ఏ అస్సయ్యా.
వానగొట్టంగానే వాతలు మాయలేదు, నులకగాలంగానే వడించకపోలేదు. నువ్వేమంటావు అని కొట్టి చూసిన గాని నా సమితికి బిందడేమో కానీ చెంచ నీళ్లు దొరకనీయనా అని. అగజోడు పాతాల లోకం పారిపోతుంది గంగదేవి. ఊసిగానేమో మీదికి చేసి ఊటల కిందికి చేసి ఏడేళ్ల కింద కాలం పోతే వాగుల్ల చూడు దుబ్బరేగినట్టు పాతాల లోకము పారిపోతా ఉన్నది.
పాతాళ లోకమా పడిపోతా ఉన్నాయి.
మరి.